రక్త సంబంధం మూడో భాగం. ఆ మర్నాడు వంశీ కాస్త ఆలస్యంగా నిద్రలేచాడు. రాత్రి నా గురించి అమ్మకి ఏం చెప్పావు? కాంచన కనబడగానే అడిగాడు. నేను ఎన్నింటికి వచ్చానో అడిగిందా? అమ్మకి కోపం వచ్చిందా? ఇప్పుడు వస్తుంది. ఈరోజు రాఖీ పండగ గుర్తుందా? సుభద్ర ఇప్పటికీ రెండుసార్లు ఫోన్ చేసింది. మూడోసారికైనా నువ్వు నిద్రమంచం దిగకపోతే అత్తయ్యకి నిజంగానే కోపం వస్తుంది. కాఫీ తాగి హడావిడిగా తయారయ్యాడు వంశీ. సెల్ అందుకుని తనే చెల్లెలికి ఫోన్ చేశాడు. ఏరా, రాఖీకి గిఫ్ట్ పంపలేదే దబాయించింది సుభద్ర. పెద్దన్నయ్య డ్రాఫ్ట్ పంపాడు తెలుసా? తను పంపిన డ్రాఫ్ట్ అందలేదన్నమాట అనుకున్నాడు వంశీ. అయినా బయటపడకుండా, వాడైతే పెద్ద రిఫైనరీ ఇంజనీర్, నేను ఆఫ్టరాల్ జూనియర్ కాలేజీ లెక్చరర్ని, నేనేం పంపించగలనే, పైగా ఖర్చులు ఎక్కువయ్యాయి అన్నాడు. అయితే ఏం పంపలేదా? నిరాశ ధ్వనిస్తున్న స్వరంతో అడిగింది సుభద్ర. చెల్లెల్ని ఇంకా టీజ్ చేద్దామన్నట్లు అన్నాడు. సారీనే, మర్చిపోయాను. నెక్స్ట్ టైం ఇలా జరగదు. రాఖీకి నెల ముందే నీకు అందే ఏర్పాటు చేస్తాను. అయితే తప్పకుండా ఆడపిల్ల పుడుతుంది అన్నయ్య. సుభద్ర పకపకా నవ్వింది. మరీ అంత అబద్ధాలేమిట్రా? నిజానికి నువ్వే పెద్దన్నయ్య కంటే ఎక్కువ పంపావు. Thank you అంది సుభద్ర నిజం చెప్పేస్తూ. నేను ముందుగానే నోటీస్ ఇస్తున్నాను. వచ్చే నెల మేము అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసుకుంటున్నాం. లక్కీగా ఆ రోజే నీ మేనల్లుడు పుట్టినరోజు కూడా. అమ్మా నాన్న వదిన నువ్వు తప్పకుండా రావాలి. హరీషు, నువ్వు అసలే తేదీలు నెంబర్లు సరిగ్గా గుర్తుంచుకోవు. సరిగ్గా చెప్తున్నావా? నవ్వుతూ అన్నాడు వంశీ. చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయి అంతే. ఎవరి పుట్టినరోజులు గుర్తుంచుకునేది కాదు. డైరీ చూస్తే కానీ ఆమెకి తెలిసేది కాదు. ఇప్పటికీ తన పిల్లల పుట్టినరోజులు అంతే. టెలిఫోన్ నెంబర్లు, ముఖ్యమైన తేదీలు ఏవైనా సరే సుభద్రకి సరిగ్గా గుర్తుండవు. సుభద్ర కూడా నవ్వింది. నీకా డౌట్ వద్దు, కాగితం పైన రాసుకుని మరీ చెప్తున్నాను. అయితే ఓకే, కానీ నాకు కుదరకపోవచ్చు, సెలవు దొరకడం కష్టం వంశీ అన్నాడు. నీ బుర్ర ఎప్పుడూ పనిచేయదు బాబు. అనంత పద్మనాభ వ్రతం అంటే ఆ రోజున హైదరాబాద్లో గణేష్ నిమజ్జనం ఉంటుంది. మీ కాలేజీకి కూడా సెలవు ఉంటుంది కాబట్టి తప్పకుండా రావాలి సుభద్ర అంది. నాకు కాంచనకి సెలవేననుకో, అది కాదు సమస్య. ఒక్కరోజే సెలవు పెట్టుకుని మేం ప్రయాణం ఎలా చేయగలం అన్నాడు. అమ్మా నాన్న వస్తారులే, మేమిద్దరం సెలవులు చూసుకుని వస్తాం, ఏమనుకోకు సుభద్రతో అన్నాడు వంశీ. నెల రోజులు గిర్రున తిరిగాయి. ఆ రోజునే సూర్యనారాయణ దంపతులు వైజాగ్ ప్రయాణం. వంశీ ఇంకా రాలేదు చూసారా అంటున్న భార్యని ఆగమన్నట్లు సంజ్ఞ చేశాడు సూర్యనారాయణ. అయినా ఆవిడ అది పట్టించుకోలేదు. పొద్దునే ఏమన్నాడు? మీరు ఆటోలో స్టేషన్కి రండి, నేను కాంచన బైక్ పైన వస్తామన్నాడు. ఇప్పుడు వాడు రాలేదు చూడండి. అబ్బా, వాణ్ణి విమర్శించడం ఒక్కరోజైనా మానలేవా శారదా? మెత్తగానే అన్నా చిరాకుని వ్యక్తపరుస్తూ అన్నాడు సూర్యనారాయణ. కాంచన లోపల నుంచి వచ్చింది. ఇప్పుడే వంశీ ఫోన్ చేశాడు. ఆయనకి అర్జెంట్ పని ఉందట, డైరెక్ట్గా స్టేషన్కి వస్తారట. పదండి మనం వెళ్దాం. అత్తయ్య, ఈ బ్యాగు ఆ సూట్ కేసు అంతే కదా? ఆవిడ కోడలికి సమాధానం ఇవ్వలేదు. భర్త వంక తిరిగి నిష్ఠూరంగా అంది. ఇప్పుడు చూడండి, కాంచనే శ్రమపడి ఆటో పిలవాలి. కాంచన అడ్డు తగిలింది. అవసరం లేదత్తయ్య, ఆయన కాల్ టాక్సీ బుక్ చేశారట, అది ఆల్రెడీ వచ్చేసిందట. శారద, ఊరికే ఆవేశపడద్దు అని అందుకనే అన్నాను అన్నాడు సూర్యనారాయణ.
టాక్సీలో అత్తగారు చెప్తున్న జాగ్రత్తలకి నవ్వుతూ తల ఊపింది కాంచన. నాకైతే నిన్ను ఇలా వదిలి వెళ్ళటం అస్సలు ఇష్టం లేదు. నీకు ఇబ్బందిగా ఉంటే మీ అమ్మగారి దగ్గరికి వెళ్ళు, లేదా ఆవిడికి కుదిరితే ఇక్కడికి రమ్మనమను ఇంకోసారి చెప్పిందావిడ. సూర్యనారాయణ దంపతులు కాంచన స్టేషన్ దగ్గర టాక్సీ దిగి కూలీ కోసం చూస్తుంటే వంశీ వచ్చాడు. అతను కాలేజీ నుండి నేరుగా స్టేషన్కి వచ్చాడు. అదిగో ఆయన కూడా వచ్చేశారు. హడావిడిగా వస్తున్న వంశీ వైపు వేలుతో చూపిస్తూ అంది కాంచన. అబ్బా, ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంది, పైగా మధ్యలో వర్షం ఒకటి వంశీ అన్నాడు. ట్రైన్ వచ్చేసి ఉంటుంది కదా, ఇంకా ఇక్కడే నిలబడ్డారే? కాంచనని అడిగాడు. సామాను మోయడానికి కూలీ కోసం చూస్తున్నాం, ఈలోగా నువ్వు వచ్చావు సీరియస్గా అంది కాంచన. సూట్ కేసు అందుకోబోయిన వంశీ ఆగాడు. What do you mean? Kanchana ఏ ఉద్దేశంతో అన్నదో ట్రైన్ వెళ్ళాక కనుక్కుందువు గాని కదులు అన్నాడు సూర్యనారాయణ. భర్తకి సాయం చేస్తున్నట్లు మిగిలిన బ్యాగ్ అందుకుంది కాంచన. S7 coach కదూ, బెర్త్ నెంబర్లెంత? నడుస్తూ అడిగాడు వంశీ. ఆగు, చెప్పకు, నా జ్ఞాపశక్తిని పరీక్షించుకోనియ్యి. 17, 18 కదూ? కాంచన అవును అన్నట్లు తల ఊపింది. 17వ నెంబర్ ఎక్కడ ఉంది అని పైకే అనుకుంటూ ఈ నలుగురు బోగీలో నెంబర్లు చూస్తూ వెళ్తుంటే 9వ నెంబర్ సీట్లో కూర్చున్న వ్యక్తి సూర్యనారాయణ వంక చూస్తూ ఉండిపోయాడు. ఆయనను చూశావా? ఎక్కడో బాగా తెలిసిన వాళ్ళగా లేడు? భార్యని అడిగాడు. అవునండి, ఆయన పేరు నారాయణ, సూర్యనారాయణ కదూ? అంటే ఆవిడ శారద అయి ఉండాలి. అవుననుకుంటా, అయినా అవునో కాదో కనుక్కుంటా ఆగు అంటూ ఆయన ప్లాట్ఫారం పైకి దిగాడు. కంపార్ట్మెంట్కి అతికించి ఉన్న లిస్టు పరికించాడు. బెర్త్ నెంబర్ 17, 18లో మిస్టర్ సూర్యనారాయణ 59, మిస్సెస్ శారద 55 అని ఉండటం గమనించాక ఆయన ముఖం వికసించింది. గబగబా లోపలికి వెళ్ళి భార్యకి చెప్పాడు. అయితే వాళ్లే అంది ఆవిడ. వెళ్ళి పలకరిద్దామా? ఇద్దరూ లేచారు. సామాను జాగ్రత్తగా బెర్త్ కింద అమర్చాక కాంచన అంది, అత్తయ్య, ఈ క్యారీ బ్యాగ్లో చపాతీలు పెరుగన్నం ఉన్నాయి, అరటిపళ్ళు కూడా ఉన్నాయి. మందులు వేసుకుని పారేయకుండా తినండి. ఇక ట్రైన్ బయలుదేరుతుందేమో, దిగండి సూర్యనారాయణ అన్నాడు. ఇంకా 10 నిమిషాలు పైగా టైం ఉందని వంశీకి కాంచనకి తెలుసు. ఆ సంగతి సూర్యనారాయణకి తెలుసని కూడా వాళ్ళకి తెలుసు. అయినా ఆయన ఈ హెచ్చరిక చేస్తూనే ఉంటాడు. పదే పదే చెప్పించుకోవడం ఎందుకని ఇద్దరూ దిగి కిటికీ దగ్గర నిలబడ్డారు. ఈలోగా ఇద్దరు దంపతులు వచ్చి సూర్యనారాయణని పలకరించారు. గుర్తుపట్టారా అన్నాడు ఆయన సూర్యనారాయణని ఉద్దేశించి. సూర్యనారాయణ నుదురు చిట్లించాడు. నువ్వు నువ్వు జగన్నాథం కదూ? చప్పున భార్య వంక తిరిగాడు. శారదా, నీకు గుర్తుకు వస్తున్నారా? మనం డోంబవిల్లిలో ఉన్నప్పుడు టక్కున అందుకుంది ఆవిడ. భలేవారే, ఎలా మర్చిపోతాను అన్నయ్య గారిని, లక్ష్మీ వదిన్ని ఎప్పటికీ మర్చిపోలేను. జగన్నాథం లక్ష్మీల మొహాలు వికసించాయి. నుంచునే ఉన్నారేమిటి, కూర్చోండి. సూర్యనారాయణ భార్యకి దగ్గరగా జరిగి చోటు ఇచ్చాడు.
మిమ్మల్ని ఇలా చూస్తామని అనుకోలేదు జగన్నాథం అన్నాడు. నువ్వు డోంబివిలి వదిలి వెళ్ళిపోయాక ఉత్తరం కూడా రాయలేదు. ఏ కబురూ తెలియదు. అబ్బో, అదంతా పెద్ద కథ సూర్యనారాయణ అన్నాడు. పైగా శారదకి పోస్టింగ్ ఇచ్చినది ఓ చిన్న ఊర్లో. అక్కడ సెటిల్ అయ్యామో లేదో మళ్ళీ ట్రాన్స్ఫర్. ఆ తర్వాత ఇంకో రొటీన్లో పడ్డాం. భార్య గుసగుసగా ఏదో అనటంతో ఆయన ఆగాడు. మర్చిపోయాను, మధ్యలో అదుగో వాడు పుట్టాడు అంటూ ప్లాట్ఫారం పైన నుంచున్న వంశీ వంక చూపించాడు. మా పెద్దవాడు మురళిని చిన్నప్పుడు చూశారు కదా, మా రెండోవాడు వంశీ, కోడలు కాంచన. భర్త చెప్తున్న సమాచారానికి అదనంగా సమకూరుస్తున్నట్లు ఇప్పుడు ఆఖరి పిల్ల సుభద్ర దగ్గరికి విశాఖపట్నం వెళ్తున్నాం అన్నట్లు మీ అబ్బాయి రాంబాబు ఎక్కడ ఉన్నాడు అని అడిగింది. లక్ష్మి కళ్ళు మెరిశాయి. మా అబ్బాయి పేరు గుర్తుందా? ఆడవాళ్ళు ఇద్దరూ ఇంకా పాత సంగతులు గుర్తు చేసుకోసాగారు. జగన్నాథం, సూర్యనారాయణ తమ కామన్ స్నేహితుల గురించి ఎదుటివారికేమన్నా తెలుసా అని కనుక్కోసాగారు. కాంచనకి వంశీకి ఈ నలుగురి సంభాషణ వినోదంగా ఉంది. టెన్నిస్ చూస్తున్న ప్రేక్షకుల్లాగా తలలు తిప్పుతూ ఆసక్తిగా వినసాగారు. తిలక్ టాకీస్లో షోలే మ్యాట్నీ చూసి వచ్చేసరికి బాగా ఆలస్యమైంది. మనం ఎక్కడికి వెళ్ళామా అని ఈ ఇద్దరూ కంగారు పడ్డారు. లక్ష్మి అంది. కాదు, తిలక్లో కాదు, మనం షోలే చూసింది గోపీలో అనుకుంటా. వెస్ట్లో ఉంది కదా, తిలక్లో చుప్కే చుప్కే చూశాం అని భార్య అంటుంటే అవును అన్నట్లు సూర్యనారాయణ తల ఊపాడు. అవును శారదా, కరెక్ట్గా చెప్పావు లక్ష్మి అంది. వంశీ, ఇక బయలుదేరండి, మాకు మంచి కంపెనీ దొరికింది. మా కబుర్లు ఇలా అనంతంగా సాగుతూనే ఉంటాయి అన్నాడు సూర్యనారాయణ. అత్తగారికి కాంచన, కాంచనకి అత్తగారు జాగ్రత్తలు ఇంకోసారి చెప్పుకున్నారు. వారం రోజులు అత్తయ్య గారు మావయ్య గారు లేకుండా ఉండాలంటే బెంగగా ఉంది అంది కాంచన స్టేషన్ బయటికి వచ్చాక. మన ఇద్దరికి ఎంచక్క ఏకాంతం దొరికినందుకు ఆనందంగా లేదా? వంశీ అడిగాడు. కాంచన మూతి ముడిచింది. ఏకాంతంతో ఏం లాభం? కాలేజీ మానేస్తావా, లేక ఇంటికి త్వరగా వస్తావా? వంశీ మాట్లాడలేదు. స్కూటర్ స్టాండ్ వైపు కదిలాడు. మధ్యదారిలో ఓ పాత పెట్ బాటిల్ ఎదురైంది. కసిగా దాన్ని తన్నాడు. అది అంత దూరం వెళ్ళింది. దాన్ని వెంబడించి మళ్లీ తన్నాడు. అతని చేష్టలని వినోదంగా చూసింది కాంచన. చిన్నపిల్లాళ్లాగా అదేం పని? దాన్ని నేను రొనాల్డోలాగా తన్నడమే గమనించావు కానీ అప్పుడు నా పెదవులు ఎలా కదిలాయో బహుశా నువ్వు చూడలేదు కదూ వంశీ అన్నాడు. అయితే ఏమిటట? మా ప్రిన్సిపల్ని తలుచుకుంటూ తన్నాను. Dirty rascal. ఇంట్లో నేను మా ఆవిడే ఉన్నామండి, కాస్త ఎంజాయ్ చేయాలి, సెలవు ఇవ్వండి అంటే ఇస్తాడా? ఇవ్వడు కాక ఇవ్వడు, స్కౌండ్రల్. కాంచన కిలకిలా నవ్వింది. అంత ఓవరాక్షన్ వద్దు కానీ ఈ వారం రోజులు కాస్త పని తగ్గించుకుని త్వరగా ఇల్లు చేరు, అది చాలు. ఇంటికి వెళ్తూ బైక్ని ఓ వీడియో షాప్ ముందు ఆపాడు వంశీ. ఈరోజు చాలా ముందుగా ఇంటికి వస్తున్నట్లే కదా, అందుకని ఇంకొంచెం నవ్వు బేబీ. ఈ హ్యాపీ అకేషన్ సెలబ్రేట్ చేసుకోవడానికి ఓ స్పెషల్ సీడీ తెస్తాను. కాంచన అటు ఇటు చూసింది. ఎవరూ గమనించరని నిర్ధారించుకుని అతన్ని గిల్లింది. పిచ్చి వేషాలు వేయకండి. అయినా టీనేజీ పిల్లాళ్లాగా చెత్త సీడీలు చూడాలన్న ఉబలాటం ఎందుకు? కాంచనకి ఎంతో కోపం వస్తే కాని ఇద్దరే ఉన్నప్పుడు అండి అంటూ గౌరవపూర్వకంగా మాట్లాడదు.
అది వంశీకి తెలుసు కాబట్టి చిన్నగా నవ్వి ఆమె భుజాన్ని సున్నితంగా తట్టాడు. Don't worry. అయినా నీకు డర్టీ మైండ్ ఉందా ఏమిటి? అలాంటి డర్టీ ఆలోచనలు వస్తున్నాయి. నేనైతే ఎంతో బాగా ఆలోచించి ఓ మహత్తరమైన సీడీ తేవాలనుకుంటున్నాను. అమ్మయ్య, ఆ సీడీ అయితే కాదు కదా? కాంచన నిట్టూర్చింది. అయినా ఏమిటా మహత్తరమైన సీడీ? చెప్పను, సస్పెన్స్. రెండే రెండు నిమిషాల్లో వస్తాను. నేను బయటే ఉంటాను అంది కాంచన. కాదు అన్నాడు కానీ వంశీ ఏదన్నా పిచ్చి సీడీ తేవాలనుకుంటున్నాడా అన్న భయం ఇంకా ఆమెకు ఉంది. అలాంటి సీడీ తెచ్చేటప్పుడు షాప్లో వంశీ పక్కన ఎలా ఉండగలదు? కాంచన అవస్థకి మనసులోనే నవ్వుకుంటూ షాప్లోకి వెళ్ళాడు వంశీ. లోపలికి వెళ్ళగానే స్థాణువులా అయిపోయాడు. హలో వంశీ, నేనైతే రిటైర్ అయ్యాను. తోచక ఏవో సినిమాలు చూడాలని ఉబలాట పడతాను. కాలేజీలో కోచింగ్తో సతమతమయ్యే నీకు సినిమాలు చూసే తీరిక ఎక్కడిదోయ్? విశ్వనాథన్ నవ్వుతూ అడిగాడు. వంశీ ఇంకా తేరుకోలేదు. ఈయన ఎదురుపడ్డాడంటే అంతా మటాషే అనుకున్నాడు కసికసిగా. ఏమయ్యా మాట్లాడవేమిటి? విశ్వనాథన్ అడుగుతూనే ఉన్నాడు. అవును, ఇందాక కాల్ టాక్సీలో డాడీ ఎక్కడం చూశాను. ఎక్కడికి వెళ్తున్నారు? వంశీ గొంతు సవరించుకున్నాడు. అమ్మా నాన్న ఊరు వెళ్ళారంకుల్. షాప్ అతని వంక తిరిగాడు వంశీ. తనకు కావాల్సిన సినిమా పేరు చెప్పాడు. ఆ సినిమాకి కాంచనా వంశీ వెళ్ళాలనుకున్నారు. కానీ ప్రతిసారి ఏదో ఒక ఆటంకమే ఎదురయ్యేది. ఇప్పటికైనా దాన్ని చూడాలని వంశీ ప్లాన్. సినిమా పేరు వినగానే విశ్వనాథన్, మంచి సినిమా సెలెక్ట్ చేసుకున్నావు, భలే సస్పెన్స్లే. హీరోయిన్ మావయ్యే హంతకుడు అని మనం ఊహించనే ఊహించాం అనుకో అన్నాడు. అతి కష్టం మీద కోపాన్ని నిగ్రహించుకున్నాడు వంశీ. ఇంకా ఆ సినిమా చూస్తే థ్రిల్ ఏముంటుంది? విశ్వనాథ్ని తినేసేటట్లు ఆయన వంక కొరకొరా చూశాడు. అదేం పట్టించుకోని ఆయన మాత్రం చెప్పుకుపోయాడు. గమ్మత్తు ఏమిటంటే మధ్యలో హీరో ఫ్లాష్ బ్యాక్ చెప్తాడు. నోటితో చెప్పిన అబద్ధాల గురించి మనకి తెలుసు కానీ ఈ సినిమాలో అబద్ధాన్ని కూడా వెరైటీగా చూపించారు. ఆ ఫ్లాష్ బ్యాక్ అంతా అబద్ధం అన్నమాట. మనమేమో నిజం కాబోలు అని మోసపోతాం. చివరికి తెలుస్తుంది. చేతులు రెండు టప్పున శబ్దం వచ్చేలాగా దగ్గరికి చేర్చి, నమస్తే అంకుల్, thanks uncle, ఉంటాను uncle, bye uncle, good night uncle అన్నాడు వంశీ. షాప్ అతను వంశీకి సీడీ అందించాడు. దాని వంక కూడా చూడకుండా 100 నోటు ఇచ్చి చరచర బయటికి నడిచాడు వంశీ. బయట చెట్టు నీడలో నుంచుని ఉంది కాంచన. స్ట్రీట్ లైట్ వెలుతురు ఆకులు గుండా పడటంతో ఏదో డిజైన్ లాగా పరుచుకుని ఉంది. ఓ సీనరీలో భాగంలాగా ఉన్న భార్యను చూశాక కూడా వంశీ కోపం తగ్గలేదు. అదే వేగంతో పక్కన ఉన్న షాప్లో చిన్న కూల్ డ్రింక్ బాటిల్ కొన్నాడు. మౌనంగా కాంచన దగ్గరికి వచ్చాడు. అతని చేతిలోని సీడీ చూడగానే ఆమె మొహం వికసించింది. వండర్ఫుల్ ఐడియా వంశీ, పోనీ ఇప్పటికైనా ఆ సినిమా చూద్దాం. అలాగే కూల్ డ్రింక్ తెచ్చినందుకు కూడా మెనీ మెనీ thanks. చాలా దాహంగా ఉంది అంది మెచ్చుకోలుగా. పెట్ బాటిల్ మూత తిప్పి రెండు కుక్కలు తాగి వంశీకి అందించింది. వంశీ నోట్లో ఎక్కువ పోసుకున్నాడేమో, అతనికి పొలమారింది. కూల్ డ్రింక్ షర్ట్ పైన చిమ్మింది. అంత ఆవేశం ఎందుకు వంశీ అంది కాంచన సుతారంగా అతని తలపైన కొడుతూ. చెప్తాను, ముందు నువ్వు బాటిల్ ఖాళీ చెయ్యి. కాంచన నింపాదిగా తాగింది. కాంచన అందించిన ఖాళీ బాటిల్ నేలపైన పడేసి చాచి తన్నాడు వంశీ.
ఇంకా ప్రిన్సిపాల్ పైన కోపం పోలేదా? ప్రిన్సిపాల్ కాదు, ధన్ విశ్వనాథన్ షాప్లో ఉన్నాడు. ఏం చేశాడో తెలుసా? నేను ఈ సీడీ అడగటం విన్నాడు. ఇక సినిమా కథ అంతా చెప్పేశాడు. ఒక్క ముక్క కూడా వదల్లేదు. హంతకుడు ఎవరో కాదు, హీ. చివరి క్షణంలో ఆగాడు వంశీ. సారీ సారీ, ఏం లేదు. కాంచన నవ్వింది. సస్పెన్స్ చెప్పేశాడా? భలేవాడేనే. వంశీ తేరుకున్నాడు. ధన్పైన కోపంతో తమకి దొరికిన ఏకాంత సమయాన్ని చేదు చేసుకోవడం ఎందుకు? ఆయనని మరిచిపోవాలి. పైగా వాతావరణం చాలా బాగుంది. ఇంకాసేపటిలో వాన పడేట్లు ఉంది. చల్లటి గాలి ఆహ్లాదాన్ని కలిగిస్తున్నది. వాళ్ళు ఇంటికి చేరేసరికి చినుకులుగా మొదలైన వాన ఇంకొద్దిసేపటికి కుంభవృష్టిగా మారింది. భోజనాలయ్యాక ఇద్దరు టీవీ ముందు సెటిలయ్యారు. వర్షం ఇంకా పడుతూనే ఉంది. నాకైతే ఆ ఘనత వహించిన ధన్గారి వలన సినిమాలో సస్పెన్స్ తెలిసిపోయి థ్రిల్ అంతా పోయింది. కానీ నువ్వైనా ఎంజాయ్ చెయ్యి. నువ్వు ఎంజాయ్ చేయడం చూస్తూ ఎట్లీస్ట్ నేను ఎంజాయ్ చేస్తాను అన్నాడు వంశీ సీడీ ప్లేయర్లో సీడీ ఉంచుతూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.